Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్ అండి. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ మనము మన యొక్క ఛానల్లో అయితే వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో మొదట వచ్చేసి ఈ యొక్క వీడియోలో వచ్చేసి మనము ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి మనము ఎటువంటి కాటన్ సీడ్స్ పత్తి విత్తనాలు ఎంచుకోవాలనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకున్నాము. సో లాస్ట్ ఇయర్ మనము వేసుకున్న సీడ్స్ ఏ విధంగా దిగుబడి వచ్చింది, సో ఈ సంవత్సరము ఎటువంటి విత్తనాలు వేసుకోవాలనేది మన వీడియోలో వీడియోలో క్లుప్తంగా మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో మొదట వచ్చేసి మనకు ఈ కాటన్ సీజన్ స్టార్ట్ అయింది. ఆల్రెడీ మనకు మే ఎండింగ్ అయితే వచ్చేసాము. సో జూన్ ఫస్ట్ వీక్లో ప్రతి ఒక్క రైతులు అయితే ఈ కా పత్తి విత్తనాలు అయితే వేసుకోవాలి. సో ఈ సీజన్ ఈ టైంలో వేసుకుంటేనే మనకు అధిక దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు గులాబీ రంగు పురుగుని మనకు రాకముందే మనము మంచి కాప్ సెట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మనకు ఏ దశలో ఈ గులాబీ రంగు పురుగు అనేది వస్తుంది, సో దానికి ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలనేది కూడా మనము తర్వాత మాట్లాడదాము. సో మొదట వచ్చేసి మనకు టాప్ బెస్ట్ ఒక ఐదు ఆరు రకాల విత్తనాలు అయితే చెప్తాను. సో మనకు మనకు కాయ పరిణామం పరిమాణం బాగా వచ్చి మనకు పక్వానికి వచ్చినప్పుడు కూడా ఐదు పలకలుగా వచ్చి పగలి మనకు మనకు తీయడానికి కూడా సులువుగా ఉండే విధంగా నేను కొన్ని బెస్ట్ సీడ్స్ అయితే చెప్తాను. సో మనకు తప్పకుండా ఒక ఐదారు సార్లు కనుక మనం మందులు కనుక స్ప్రే చేసినట్లయితే తప్పకుండా ఒక పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై ఐదు క్వింటాల వరకు అయితే మనం దిగుబడి సాధించవచ్చు. అటువంటి బెస్ట్ సీడ్ గురించి ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. సో మొదట వచ్చేసి మనకు అందరికీ తెలిసిందే, మొదట వచ్చేసి ఏంటంటే రాశి అండి. సో రాశి వాళ్ళది ఏంటంటే swift అండి. సో swift అదేవిధంగా సిక్స్ ఫైవ్ నైన్ ఈ రెండు వెరైటీస్ అయితే చాలా బ్రహ్మాండంగా అయితే వస్తుంది మనకు. సో మనకు కాయ మనకు పరిమాణం బాగుంటుంది, అదేవిధంగా పక్వానికి కూడా త్వరగా రావడం అయితే జరుగుతుంది. సో మనకు కింద నుంచి మొక్క గుబురుగా రావడంతో పాటు అధిక సైడ్ కొమ్మలతో మనకు దగ్గర దగ్గర మనకు కాయలు అయితే రావడం జరుగుతూ ఉంటుంది. సో మనకు తక్కువ సమయంలో కూడా మనకు మంచి దిగుబడి సాధించడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది రాశి వాళ్ళది swift. అదేవిధంగా ఇంకోటి వచ్చేసి రాశి వాళ్ళది సిక్స్ ఫైవ్ నైన్, ఈ రెండు బెస్ట్ వెరైటీ అని చెప్పొచ్చు. రెండోది వచ్చేసి క్రిస్టల్ సీడ్స్ వారిది C C H three six nine అనే వెరైటీ చాలా ఎక్సలెంట్ వెరైటీ అండి. సో ఇది కూడా మనకు కాయ పరిమాణం కూడా బాగా వస్తుంది. పక్వానికి వచ్చినప్పుడు కూడా ఐదు పలకలతో మనకు రావడంతో పాటు మనకు ఈజీగా తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా బెస్ట్ వెరైటీ అని చెప్పవచ్చు. చాలా నా లాస్ట్ ఇయర్ కూడా చాలా మంది రైతులు వేసుకున్నారు, మంచి దిగుబడి అయితే సాధించారు. సో ఏ ఏ సీడ్ అయినా సరే మనకు ఈ యొక్క మన కాటన్ వేసుకునేటప్పుడు అంచు మాత్రం పెద్ద అంచు అయితే వేసుకోవాలి. దాదాపు ఒక థర్టీ సిక్స్ ఇంచెస్ వరకు వేసుకుంటేనే మనకు బాగుంటుంది. ఎందుకంటే చెట్టుకు చెట్టుకు మధ్య దూరం ఎక్కువ ఉంటేనే మనకు కాయ మనకు ఆ చెట్టు అనేది కింద నుంచి గుబురుగా రావడంతో పాటు అధిక సైడ్ కొమ్మలతో రావడంతో పాటు మనకు మనకు ఎన్ని కొమ్మలు అయితే పెరుగుతాయో సో మనకు కాయలు కూడా అదేవిధంగా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి సో మనకు దిగుబడి అనేది అక్కడ పెరుగుతుంది. సో అది మీరు గమనించాలి ప్రతి ఒక్క రైతులు. సో మొక్కకి మొక్క మధ్య దూరం పెరిగితేనప్పుడు ఏంటంటే చెట్టు గుబురుగా వస్తుంది, మన కొమ్మలు కూడా ఎక్కువగా వస్తుంది, కొమ్మ మీద మనకు కాయలు కూడా ఎక్కువ పడతాయి. కాబట్టి ఆటోమేటికల్లీ మనకు దిగుబడి అనేది పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మ్యాక్సిమం వచ్చేసి ఒక ముప్పై ఆరు ఇంచెస్ వరకు వేసుకుంటే చాలా బాగుంటుందండి. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ సీసీ మనకు ఈ క్రిస్టల్ సీడ్స్లో మనకు cch త్రిబుల్ నైన్ కూడా కలిగి ఉంటుంది. ఇది కూడా బెస్ట్ వెరైటీ అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే మైకో సీడ్స్ అండి. మనకు అందరికీ తెలిసిందే. సో మైకో సీడ్స్లో నాకు బెస్ట్ నాకు నచ్చిన సీడ్ ఏంటంటే దందేవ్ ప్లస్, చాలా ఎక్సలెంట్ వెరైటీ అండి. మనకి M R C seven three seven three అని కలిగి ఉంటుంది. సో దందేవ్ ప్లస్ ఇది మనకు కాయ సైజ్ అనేది బాగా వస్తుంది. కాయ సైజ్ అనేది పరిమాణం బాగుంటుందండి. పరిమాణం బాగుంటుంది. అదేవిధంగా మనకు పక్వాన్ని కూడా తొందరగా వస్తుంది. మనకు ఐదు పలకలతో వస్తుంది. తీయడానికి కూడా చాలా ఈజీగా వస్తుంది. మనకు గింజలో గింజ నాణ్యత అనేది బాగుంటుందండి, బరువు బాగుంటుంది. సో తప్పకుండా వేసుకోవచ్చు. సో మనకు ఇది కూడా చెట్టు గుబురుగా వస్తుంది. సో మనకు అధిక సైడ్ బ్రాంచెస్ తోటి మనకు బాగా వస్తుంది. సో అన్ని రకాల తెగుళ్ళను తట్టుకుంటుంది, ప్లస్ కీటకాలను తట్టుకుంటుంది. సో మనకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. సో నేను ఇప్పటివరకు చెప్పే అన్ని సీడ్స్ కూడా చాలా బెస్ట్ వెరైటీ అని చెప్పొచ్చు. ఎందుకంటే కాయ సైజు పరిమాణం బాగుండాలి మనకు, అదేవిధంగా మనకు పక్వాన్ని కూడా ఐదు పలకలతో రావాలి. అందులో గింజ సై నాణ్యత కూడా మనకు గింజ మనకు బరువు కూడా మనకు అధికంగా వస్తేనే మనకు దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి సో నేను చెప్పే ఈ సీడ్స్ కూడా ఆ విధంగా ఉంటుంది. సో ఎందుకంటే గత సంవత్సరము చాలామంది రైతులు పండించారు, మంచి దిగుబడి సాధించారు. సో ఆర్సీ వాళ్ళది రాశి వాళ్ళది swift కావచ్చు, అదేవిధంగా C C H three three six nine కావచ్చు, నెక్స్ట్ ఇది దందేవ్ ప్లస్ కావచ్చు. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు శ్రీరామ సీడ్స్ వాళ్ళది శక్తి ప్లస్ అండి, చాలా బెస్ట్ వెరైటీ అండి. సో శక్తి ప్లస్ కూడా చాలా బాగుంటుందండి. సో మనకు కాయ సైజ్ బాగుంటుంది. ఇది కూలి వాళ్ళు తీయడానికి చాలా ఇష్టపడతారు శక్తి ప్లస్ని, అంత బాగొస్తుందండి. అదో తెల్లగా మెరుస్తూ ఉంటుంది, బుగ్గలు కూడా పెద్దగా వస్తాయి, మనకు గింజ కూడా బాగుంటుంది అందులో. అదేవిధంగా మనకు కాయ పరిమాణం బాగా రావడంతో పాటు ఐదు పలకలతోటి మనకు బుగ్గలు బుగ్గలుగా అయితే పత్తి మనకు పగలడం అయితే జరుగుతుంది. సో కూలోళ్ళు కూడా చాలా ఇష్టపడి తీయడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా శక్తి ప్లస్ కూడా చాలా బెస్ట్ వెరైటీ అని చెప్పొచ్చు. సో మా సైడ్ ఎక్కువ అయితే శక్తి ప్లస్ కూడా ఎక్కువగా వేస్తూ ఉంటారు రైతులు, అందుకు చూశాను కాబట్టి చెప్పడం జరుగుతుంది. సో శక్తి ప్లస్ కూడా చాలా బెస్ట్ వెరైటీ అని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నూజివీడ్ సీడ్స్ వద్ద aadhya అండి. సో మనకు అందరికీ తెలిసిందే, చాలామంది రైతులు వేస్తూ వేశారు కూడా. సో మంచి దిగుబడి అయితే సాధించారు. సో ఈ కాటన్లో వచ్చేసి ఏంటంటే మనకు ఒక four to five six spraying మంచిగా ఇచ్చుకొని, సో టైం టు టైం ఇచ్చుకొని, సో ఒకవేళ వాటర్ లేకుంటే వాటర్ తోటి కూడా కట్టుకొని మనం మెయింటైన్ చేసుకుంటే ఒక రెండు మూడు పాటలు చేసుకొని మనకు అంతర్శుద్ధి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కాటన్లో అంతర్శుద్ధి చేస్తేనే మనకు మొక్క వేరు వ్యవస్థ డెవలప్ అవుతుంది, అన్ని రకాల పోషకాలు తీసుకుంటుంది, మొక్క బలంగా ఎదుగుతుంది, మనకు సైడ్ బ్రాంచెస్ అధికంగా వస్తుంది. సో అన్ని రకాల కీటకాలని తెగులను తట్టుకొని మొక్క నిలబడుతుంది, మనకు అధిక దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మనము ఆ మెయింటెనెన్స్ ఏ విధంగా చేయాలి, ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనేది తర్వాత మనం వన్ బై వన్ చెప్తా ఉంటాను. మన వీడియోని ముందుగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మనం నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు అందుతుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు వేద సీడ్స్ కూడా మనం ఎక్కువ మంది రైతులు వేస్తూ ఉంటారు. వేద సీడ్స్లో ఈ డాక్టర్ చంద్ర గోల్డ్ చాలా బెస్ట్ వెరైటీ. అదేవిధంగా ప్లాటినం కూడా చాలా బాగుంటుందండి. సో ప్లాటినం కావచ్చు, చంద్ర గోల్డ్ కావచ్చు, సో చాలా బెస్ట్ వెరైటీ అని చెప్పొచ్చు. సో మనము ఏ చెప్పిన దాంట్లో ఇప్పుడు మొదట వచ్చేసి రాశి వాళ్ళది swift కావచ్చు, అదేవిధంగా మనకు శ్రీరామ వాళ్ళది శక్తి ప్లస్ కావచ్చు, అదేవిధంగా మైకో వాళ్ళది ధన్దేవ్ ప్లస్ కావచ్చు, నూజీ నూజివీడి వాళ్ళది aadhya కావచ్చు, అదేవిధంగా మనకు వేద వాళ్ళది ఈ చంద్ర గోల్డ్ కావచ్చు, లేకుంటే ప్లాటినం కావచ్చు. ఇంకా వచ్చేసి మనకు క్రిస్టల్ సీడ్స్ వారిది C C H three six nine కావచ్చు. సో ఇవి చాలా బెస్ట్ సీడ్స్ అండి. ఎక్కువ మంది రైతులు వేశారు, మంచి దిగుబడి సాధించారు లాస్ట్ ఇయర్ కాబట్టి చెప్పడం అయితే జరుగుతూ ఉంది. సో మీ ఇందులో మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోండి. బెస్ట్ బెస్ట్ రిజల్ట్ అయితే మీకు తప్పకుండా వస్తుంది. మంచి దిగుబడి సాధించాలి, తక్కువ సమయంలోనే మంచి దిగుబడి సాధించాలి. సో తర్వాత మళ్ళీ ఇంకో పంట వేసుకోవాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా మీరు ఈ జూన్ మొదటి వారంలో లేకుంటే ఈ మే చివరి వారంలో అయితే ఈ పత్తి విత్తనాలు వేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో ఆ విధంగా వేసుకుంటేనే మనకు దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. సో మనకు ఈ గులాబీ రంగు పురుగు రాకముందే మనకు మంచి దిగుబడి అంటే మంచి క్రాప్ సెట్ చేసుకోవాలంటే చేసుకోవాలి అంటే తప్పకుండా మీరు జూన్ మొదటి మాసంలో లేకుంటే తొలకరి చినుకులు పడ్డ వెంటనే మనకు గింజలు అయితే నాటేయాలి. అదే లేకుంటే మే థర్టీ ఫస్ట్ మే లోపు మనము మే లాస్ట్ వీక్లో కూడా మనము గింజలు దుక్కులైనా వేసుకుంటే మనకు తర్వాత చినుకులు పడ్డప్పుడు అవి ఆటోమేటిక్గా మొలకెత్తుతాయి. సో ఆ విధంగా వేసుకున్న నో ప్రాబ్లం. కాకపోతే మనము మే లాస్ట్ వీక్ లేకుంటే జూన్ మొదటి వారంలో కనుక గింజలు మన పొలంలో పడ్డాయనుకో తప్పకుండా మీరు ఈ గులాబీ రంగు రాకముందే మీరు మంచి దిగుబడి సాధించడానికి, ఎందుకంటే ఈ గులాబీ రంగు పురుగు వచ్చేసి మనకు ఈ పూత దశలో అయితే రావడం జరుగుతుంది. సో ఆ దశలో మనకు మంచి మందులు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో అది తర్వాత సంగతి. కానీ మనము మంచి ఈ గులాబీ రంగు పురుగు అనేది మన చేనులో అటాక్ కాకముందే సో మనం మంచి క్రాప్ సెట్ చేసుకోవాలంటే తప్పకుండా మీరు ఈ జూన్ మొదటి వారంలోనే మీరు ఈ పత్తి విత్తనాలు వేసుకోవడానికి అయితే ట్రై చేయండి. తప్పకుండా మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. సో ఈ విధంగా మీరు మీకు మీ దగ్గరలో మీకు మీ దగ్గరలో మీకు తెలిసిన డీలర్ దగ్గర మీరు బిల్లు రాపించుకొని సీడ్ అయితే తీసుకో తీసుకోండి. ఎందుకంటే నకిలీ విత్తనాలు కూడా వస్తున్నాయి కాబట్టి తప్పకుండా మీకు తెలిసిన డీలర్ దగ్గర మీరు తీసుకోవడానికి తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే E S seven zero six seven గురించి చెప్పలేదన్న చెప్ అనుకోవచ్చు మీరు. సో అది మంచి సీడే, బట్ ఏంటంటే దాన్ని చాలామంది రైతులు సోయింగ్ హైలైట్ చేసి నకిలీ కూడా అమ్ముతున్నారు. సో దాని గురించి పక్కన పెట్టండి. దానికంటే బెస్ట్ మనకు ఇందులో దిగుబడి అయితే సాధించవచ్చు. సో మీరు అది నకిలీయా ఒరిజినలా అనేది మీరు డబ్బులు పెట్టి కొనేసి మీరు పంటలు పండిస్తారు. సో అది పక్కన పెట్టేయండి. ఎందుకంటే ఏది నకిలీ ఏది ఒరిజినలో చాలామందికి తెలియట్లేదు. అంటే చదువుకున్న వాళ్ళు గుర్తిస్తారు కానీ చదివిన వాళ్ళు చదవని వాళ్ళు గుర్తించలేరు. సో ఆ విధంగా ఉంటుంది సో దాని పరిస్థితి. సో అందుకే అది నకిలీ డూప్లికేట్ అది తెలియకుండా మీరు వేసుకుంటారు. సో దిగుబడి అనేది లాస్ అవుతారు. కాబట్టి ఎందుకు దాని గురించి మనం అనవసరంగా డిస్కస్ చేయాలని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దానికంటే బెస్ట్ రిజల్ట్ తోటి బెస్ట్ దిగుబడి రావడానికి మనకు చాలా సీడ్స్ ఉన్నాయి. సో ఇందులో మీరు బెస్ట్గా మీకు ఏది అవైలబుల్ ఉంటో అది తీసుకోండి. మీరు తప్పకుండా మంచి దిగుబడి రావడానికి అయితే ఆశిస్తున్నాను. ఓకే, thank you అండి. సో నెక్స్ట్ వచ్చేసి మనము ఈ cotton seeds గురించి వన్ బై వన్ చెప్తా ఉంటాను. సో ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, అదేవిధంగా మనకు ఎన్ని స్ప్రేయింగ్ చేసుకోవాలి, ఆ స్ప్రేయింగ్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మనము వన్ బై వన్ చెప్తా ఉంటాను. దయచేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతు సోదరులు సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.